నమస్తే, welcome back to J K T V. నేను శ్రీదేవి. చిత్ర పరిశ్రమలో ఎంతోమంది నటీమణులు తమ నటనతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. హీరోయిన్గా తారాపథంలో దూసుకుపోయారు. వారి నటన గురించి ప్రత్యేకంగా మాట్లాడుకునే స్థాయి నటనను ప్రదర్శించిన నటీమణులు కొద్దిమందే ఉంటారు. పంతొమ్మిది వందల డెబ్బైవ దశకం తర్వాత అలాంటి నటీమణిగా పేరు తెచ్చుకున్న నటి jayasudha. తన సహజమైన నటనతో ప్రేక్షకుల్ని ఇట్టే ఆకట్టుకునే ఆమెను సహజ నటి అని పిలుచుకుంటారు. పాత తరంలో తమ అద్భుతమైన నటనతో ప్రేక్షకుల మనసుల్లో మంచి స్థానం సంపాదించుకున్న సావిత్రి, జమున, వాణిశ్రీ వంటి నటీమణుల తర్వాత ఆ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న నటి jayasudha. ఎలాంటి పాత్రనైనా తన సహజ నటనతో రక్తి కట్టించగల సమర్థత ఉన్న jayasudha ఒక దశలో హీరోయిన్గా టాప్ పొజిషన్కి వెళ్ళిపోయారు. ఆమె నటించిన ఇరవై ఐదు సినిమాలు ఒకే సంవత్సరం విడుదలయ్యాయి అంటే అప్పటి ఆమె ఎంత బిజీ హీరోయినో అర్థం చేసుకోవచ్చు. నటిగా అంతటి ఉన్నత స్థానాన్ని పొందిన jayasudha సినిమా కెరియర్ ఎలా ప్రారంభమైంది, ఆమె సినీ వ్యక్తిగత జీవిత విశేషాలు ఏమిటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. jayasudha అసలు పేరు సుజాత. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది డిసెంబర్ పదిహేడున మద్రాసులో జన్మించారు. ఆమెకు ప్రముఖ నటి, దర్శకురాలు vijayanirmala మేనత్ అవుతారు. జయసుధకు ఊహ తెలిసే సమయానికే vijayanirmala రంగుల రాట్నం, పూల రంగుడు, సాక్షి వంటి సినిమాలతో నటిగా మంచి పేరు తెచ్చుకున్నారు. అప్పుడప్పుడు జయసుధను షూటింగ్స్కి తీసుకెళ్లేవారు vijayanirmala. అలా జయసుధకు సినిమాలంటే ఇష్టం పెరిగింది. మేనతలాగే తను కూడా నటిగా పేరు తెచ్చుకోవాలన్న కోరిక కలిగింది. అందుకే తరచూ షూటింగ్స్ చూసేందుకు మేనత్తతో కలిసి వెళ్తుండేవారు. ఇక అదే సమయంలో superstarkrishnaను vijayanirmala పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత తమ సొంత బ్యానర్లో పండంటి కాపురం చిత్రం నిర్మించేందుకు vijayanirmala సన్నాహాలు చేసుకున్నారు. లక్ష్మీ దీపక్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాలో పన్నెండేళ్ల బాలిక కావాల్సి వచ్చింది. ఆ పాత్రను జయసుధతో చేయించాలనుకున్నారు vijayanirmala. అయితే దానికి ఆమె తండ్రి ఒప్పుకోలేదు. ఆయన్ని కన్విన్స్ చేసి ఆ సినిమాలో అవకాశం ఇచ్చారు. కృష్ణ అన్నయ్య కుమార్తెగా పండంటి కాపురం చిత్రంలో నటించారు jayasudha. ఇక పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఫిబ్రవరిలో మొదటిసారి jayasudha కెమెరా ముందుకొచ్చారు. ఆ సినిమా అదే సంవత్సరం జూలైలో విడుదలైంది. త్రిశూలం, గృహప్రవేశం, మేఘ సందేశం, అనురాగ దేవత, బొబ్బిలి బ్రహ్మన్న, తాండ్ర పాపారాయుడు, కలికాలం వంటి ఎన్నో సినిమాలు జయసుధకు సహజ నటి అనే పేరు తెచ్చిపెట్టిన సినిమాల్లో కొన్ని మాత్రమే. ఆ తర్వాత హీరోయిన్గా కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అక్క, వదిన, తల్లి పాత్రలు పోషించిన ఆ పాత్రలకే వన్నె తెచ్చారు jayasudha.
ఐదు దశాబ్దాలుగా వివిధ పాత్రలు పోషిస్తూ నటిగా కొనసాగుతున్న jayasudha తన కెరియర్లో తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో మూడు వందలకి పైగా సినిమాల్లో నటించారు. దాసరి నారాయణరావు దర్శకత్వంలో ఇరవై ఏడు సినిమాలు, కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో ఇరవై ఐదు సినిమాలను నటించారు jayasudha. అంతేకాదు, భర్త నితిన్ కపూర్తో కలిసి జేఎస్కే కంబైన్స్ పేరుతో నిర్మాణ సంస్థను ప్రారంభించి ఎన్నో వైవిధ్యమైన సినిమాలను నిర్మించారు. తన సహజ నటనకు గాను ఉత్తమ నటిగా ఐదు నంది అవార్డులు, ఆరు ఫిల్మ్ఫేర్ అవార్డులతో పాటు Kalasagar award, A N R national award వంటి ఎన్నో అత్యున్నత అవార్డులను అందుకున్నారు jayasudha. ఇక jayasudha వ్యక్తిగత విషయాలకు వస్తే పంతొమ్మిది వందల ఎనభై రెండులో కాకర్లపూడి రాజేంద్ర ప్రసాద్ను వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్ళకే మనస్పర్ధలు రావడంతో ఆయన నుంచి విడాకులు తీసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బాలీవుడ్ హీరో జితేంద్ర బంధువైన నితిన్ కపూర్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు నిహాన్, శ్రేయాన్. ఇక జయసుధకు సేవాగుణం, దానగుణం ఎక్కువ. అందుకే ఓ ట్రస్ట్ను ఏర్పాటు చేసి వైద్య సహాయం లేని పిల్లలకు మెరుగైన వైద్యాన్ని అందిస్తున్నారు. సినిమాల్లోనే కాక రాజకీయాల్లోనూ చేరి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో కొన్నాళ్లు కొనసాగిన తర్వాత వైసీపీలో చేరారు. గత ఏడాది బీజేపీలో చేరారు. ఇదండి jayasudha జీవిత చరిత్ర. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.